హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ప్రియా శర్మ. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆడవాళ్ళకి జ్యువెలరీ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. జ్యువెలరీ అనగానే క్వాలిటీ ప్లస్ క్వాంటిటీ అండ్ అలానే కాస్ట్ కూడా ఎక్కడ తక్కువ ఉంది, ఎంత క్వాంటిటీలో వస్తున్నాయి అని చూసి మరీ ప్రతి షాప్ని వెతికి మరీ తీసుకుంటారు. సో ఈ రోజు నేను వచ్చేసాను అలాంటి మన K Star Gems and Jewellery shop అనమాట. ఈ షాప్లో ప్రత్యేకత ఏంటి అంటే ప్రతిదీ మనకి స్టోన్స్ దగ్గర నుండి, బీడ్స్ దగ్గర నుండి ఆస్ట్రాలజర్స్ చెప్తూ ఉంటారు కదా, ఈ రాళ్ళు పెట్టుకోండి, ఉంగరంలో ఆ రాళ్ళు పెట్టుకోండి అని చెప్పి, అలాంటి స్టోన్స్ అన్ని మనకి ఈ షాప్లో చాలా క్వాలిటీగా అయితే దొరికేస్తాయి. అండ్ ఈ షాప్ అడ్రస్ వచ్చేసి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 5 దగ్గర ఉంటుంది, K Star Gems and Jewellery shop అన్నమాట. అండ్ ఇది పిల్లర్ నెంబర్ వచ్చేసి 1571కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో ఇంకా ఏమేమి రాబోతున్నాయో అవన్నీ చూసేద్దాము. దానికంటే ముందు నేను వేసుకున్న ఈ అందమైన బీడ్స్ స్టోన్ చూడండి. ఈ స్టోన్స్ చైన్ అయితే చాలా చాలా బాగుంది చూసారా. ఇలాంటివి ఇంకా చాలా కలర్స్, మోడల్స్, ఒరిజినల్ ముత్యాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాము. స్టార్టింగ్ ప్రైజెస్ నుండి ప్రతిదీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అస్సలు లేట్ చేయొద్దు, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ రోజు అయితే మనం వచ్చేసాము అక్బర్ గారి దగ్గరికి అనమాట. ఆయన అడిగి ఇంకా ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో తెలుసుకుందాము. అక్బర్ గారు నమస్తే అండి. So welcome to our channel.
నమస్తే madam.
చాలా బాగున్నాయి బీడ్స్, స్టోన్స్ అన్నీ చూస్తున్నాము. దీని గురించి మీరే ఇంకా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ నేను వేసుకున్న ఈ ఎమరాల్డ్ బీడ్స్ అయితే నాకు చాలా నచ్చాయి. దీంట్లో కలర్స్ అవన్నీ ఉన్నాయి, చూపిస్తారా ఒకసారి?
యా, ఉన్నాయి మేడం. మా దగ్గర స్పెషల్లీ ఏమున్నాయి అంటే న్యాచురల్ జెమ్ స్టోన్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఒకటి ఏమున్నాయి అంటే విత్ ల్యాబ్ సర్టిఫికేట్ కూడా మేము చేపిస్తూ ఉన్నాం.
Okay, lab certificate.
Okay, yeah, with lab certificate ఉంటుంది. ఇంకా ఒకటి మా దగ్గర మొత్తం న్యాచురల్ బీడ్స్ ఉన్నాయి.
Okay.
ఒక 100 కలెక్షన్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మీకు రూబీస్.
Okay.
ఇది వచ్చేసి ఏమైందంటే దానికి మేము ముత్యాలు సెట్ చేసేసి ఇది సెటప్ చేసాను.
Okay. So ముత్యాలు with ruby stones అన్నమాట, original ruby stones.
Okay, rubies, yeah rubies, yeah original rubies.
Okay.
Plus ఇక్కడ కింద వచ్చేసి సెంటర్లో ఒకటి ఒకటి మేము ముత్యాలు వేసాను. ఓకే, యా, చిన్న చిన్న ముత్యాలు వేసాను.
చిన్న చిన్న ముత్యాలు చాలా బాగున్నాయి.
ఇంకా ఒకటి మీకు ఇది మల్టీ సఫైర్ అంత ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు మీరు. ఇది మల్టీ సఫైర్ చూసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా yellow sapphire, ruby and green sapphire, emerald and yellow sapphire.
Blue, green. Okay. Okay.
ఇది కూడా మా దగ్గర స్పెషల్లీ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంకా మా దగ్గర అమెథీస్, నవరతన్ కూడా ఉన్నాయి.
Okay.
నవరతన్ బీడ్స్, గ్రీన్ సఫైర్ ఉన్నాయి, అవెంచురన్.
Okay. ఇవి జస్ట్ డిస్ప్లే కోసం పెట్టారు అంతేనా అండి?
యా, డిస్ప్లేకి పెట్టాను.
మనకి కలర్స్ కావాలన్నా?
ఇంకా కలర్స్ ఇంకా మీకు ఏమేమి కావాలి మొత్తం మా దగ్గర లోపల ఉన్నాయి, స్టాక్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది డిస్ప్లేకి పెట్టాను. మీకు దాంట్లో చూసుకొని మాకు మీరు వాట్సాప్ చేస్తే కూడా మా దగ్గర all over India cash on delivery కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మొత్తం. ఓకే, ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
ఓకే. వన్ బై వన్ ప్రతి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
యా యా అవైలబుల్గా
ఇవి జస్ట్ మామూలుగా ఈ మోడల్లో ఈ డిస్ప్లే ఈ కలర్ కోసం అని పెట్టారు.
ఈ డిస్ప్లేకి పెట్టాను. ఇంకా మా దగ్గర స్టాక్స్గా ఉన్నాయి.
ఓకే.
మీరు కూడా డిజైన్ చెప్తే అది కూడా మేము రెడీ చేసి మీకు ఇస్తాను.
చేసిస్తారు. అంటే కస్టమైజ్డ్ డిజైన్ కూడా చేసిస్తారండి వీళ్ళు.
యా
మీ దగ్గర మీకు ఇప్పుడు ఆస్ట్రాలజర్ ఎవరన్నా ఏమన్నా చెప్పి ఇట్లా అన్నారు, ఇది కావాలి అంటే కనుక మీరు చేసిస్తారు.
యా చేపిస్తాం.
ఓకే, డెఫినెట్గా. నెక్స్ట్.
ఇది వచ్చేసి మా దగ్గర పగడం, యా పగడం ట్రయాంగిల్ షేప్ ఉన్నాయి.
పగడం. ఓకే. హ్మ్.
ఓకే, ఇది వచ్చేసి వైడూరియం, ఇది పగడం ఓవల్ షేప్, ముత్యాల సౌసి, కెంపు, బ్లూ సఫైర్, నీలం, తెలుగులో నీలం అని చెప్తారు, ఇంగ్లీష్లో కూడా నీలం అని చెప్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. అవును. హ్మ్.
ఇది వచ్చేసి పచ్చ, ఇంగ్లీష్లో వచ్చేసి ఎమరాల్డ్, Yellow sapphire, గోమేదకం విత్ ల్యాబ్ సర్టిఫికేట్ ఉన్నాయి మొత్తం మా దగ్గర.
ఓకే. హ్మ్. ఎమరాల్డ్. okay. హ్మ్. ఓకే. ప్రతి దానికి కూడా ల్యాబ్ సర్టిఫికేట్స్.
ల్యాబ్ సర్టిఫికేట్ ఇట్లా, యా ఇట్లా ఎల్లో సఫైర్ మొత్తం ల్యాబ్ టెస్టింగ్ చేసేసి
ఓకే. ఇవి వీటితో పాటు ఇస్తారా మీరెప్పుడైతే వాళ్ళకి?
ఇస్తాను.
ఓహో! అచ్చా!
ఇంకా ఒకటి ఏముంది ఎంత మా దగ్గర, మీరు మాకు ఆర్డర్ ఇస్తే కూడా మేము పంచలోలా కానీ, వెండిలా కానీ, గోల్డ్లా కానీ విత్ ఇన్ 3 అవర్స్లో రెడీ చేసి మీకు ఇచ్చిస్తాను.
హ్మ్. ఓహో! వావ్! ఆర్డర్ అంటే ఎమర్జెన్సీ మాకు వెంటనే కావాలన్నా 3 అవర్స్‌లో రెడీ చేసి ఇచ్చేస్తారు.
మా దగ్గర స్టాక్ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర, ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
ఓకే.
అది కూడా మేము రెడీ చేసి పెట్టాను.
హ్మ్. ఓకే.
వెండి రింగ్ మొత్తం పెట్టాను. గోల్డ్లో కూడా ఉన్నాయి మా దగ్గర, వెండిలో కూడా ఉన్నాయి.
హ్మ్.
స్పెషల్లీ మా దగ్గర చూసుకోవచ్చు మీరు, కరుంగులి మాల అంతా ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లో అదే ట్రెండ్ నడుస్తూ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కరుంగులి మాల, కరుంగులి మాల అంటే ఇట్లా ఉన్నాయి మా దగ్గర, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కరుంగులి మాల.
అవునవును. మార్కెట్‌లో ఎక్కువ ఈ మధ్య ఇవి నడుస్తున్నాయి చూస్తున్నాను.
యా, ఇది వచ్చేసి కరుంగులి మాల అంతా నడుస్తూ ఉంది ఇప్పుడు ఎక్కువగా.
హ్మ్. ఓకే.
ఇది కూడా విత్ ల్యాబ్ సర్టిఫికేట్ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
రుద్రాక్ష కూడా మా దగ్గర 1 ముఖి నుంచి 14 ముఖి వరకు మా దగ్గర రుద్రాక్ష కూడా అవైలబుల్గా యా ఉన్నాయి మా దగ్గర.
రుద్రాక్షలన్నీ కూడా ఉన్నాయా? ఓకే. సో, చూస్తున్నాం కదండీ! చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. బీడ్స్‌లో చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయో. ఇప్పుడు నేను ఏసుకున్న చూసారా? ఎమరాల్డ్ బీడ్స్ అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది. చాలా చాలా కలర్స్ అండ్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ డిస్‌ప్లే కోసం పెట్టినవి మాత్రం చూపిస్తున్నాను చూడండి. కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కలర్‌లో అలానే మెరూన్ కలర్‌లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ బీడ్స్ అన్నమాట. స్పెషల్లీ జస్ట్ డిస్‌ప్లే కోసం పెట్టినవి. మీకు ఎలాంటి మోడల్ కావాలన్నా సరే వీటన్నిటిలో కూడా మీరు తీసుకోవచ్చు. దీంట్లో మల్టీ కలర్, దీంట్లో చూడండి నవరత్న బీడ్స్ కూడా ఉన్నాయి అండ్ మల్టీ సఫైర్ బీడ్స్ కూడా ఉన్నాయి. అంటే కలర్స్ మిక్సింగ్లో వచ్చే మల్టీ సఫైర్ బీడ్స్ అనమాట ఇవి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఏంటంటే కెంపు అనమాట. కెంపులో చిన్న చిన్న ముత్యాలను అయితే యాడ్ చేశారు, చూస్తున్నారా? జస్ట్ డిజైన్ కోసం అని చెప్పేసి ప్యూర్ ముత్యాలను అయితే యాడ్ చేసేసారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ కూడా జస్ట్ ఏదో డెకరేషన్ కోసమో లేకపోతే నార్మల్గా చూపిస్తున్నా కాదు, ఒరిజినల్ బీడ్స్ అనమాట. కంప్లీట్గా ఒరిజినల్ బీడ్స్, క్వాలిటీ క్వాంటిటీ కూడా మనకి కాస్ట్తో సహా అలానే ఉంటాయి. మీరు ఎవరైనా కానీ తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఆల్ ఓవర్ ఇండియాలో మనకి క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా ఉందండి. మీరు ఎవరైనా క్యాష్ ఆన్ డెలివరీ చేయాలి అనుకుంటే, అంటే లైక్ ఇంటికి ఆర్డర్ వచ్చిన తర్వాతే మీరు డబ్బులు ఇవ్వాలి అనుకుంటే కనుక ఒకసారి కాల్ చేసి ఆర్డర్ చేయండి. మీరు డైరెక్ట్గా షాప్కి రావాలనుకున్నా సరే షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. Jubilee Hills road number 5 1571 pillar number అనమాట. రోడ్ మీదనే ఉంటుంది షాప్. అండ్ నెక్స్ట్ మనకి ఇవన్నీ కూడా మీరు తీసుకోవాలనుకుంటే ఆన్లైన్లో మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ డైరెక్ట్గా ఒకసారి వస్తే మాత్రం మీకు ఎక్కువ ఇంకా తెలుస్తుంది ఏ రాయి ఏంటి, కెంపు ఎలా ఉంది, స్టోన్ ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఆల్ టైప్స్ ఆఫ్ బీడ్స్ని మీకు ఒకేసారి చూపిస్తున్నానండి. అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను వేసుకున్న ఈ ఎమరాల్డ్ బీడ్స్తో సహా ప్రతిదీ బీడ్స్లో మోడల్స్ చూపిస్తున్నాను. అండ్ అలానే చూడండి ట్రయాంగిల్ షేప్ వచ్చేసింది, ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్ వచ్చేసింది. ఈ బీడ్స్లో మనకి ఏంటంటే చిన్న చిన్న ముత్యాలు యాడ్ అయి ఉన్నాయి చూడండి. ప్రతిదీ కూడా మనం చూసే ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ కెంపు తోటి స్టోన్స్ తోటి డిజైన్ చేసేసారు. అండ్ మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు మీ శారీ తీసుకొచ్చి మాకు ఈ మ్యాచింగ్లో కావాలి అన్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారనమాట. 3 లేయర్స్ కావాలి, 4 లేయర్స్ కావాలి, 2 లేయర్సే కావాలి, ఎలా కావాలన్నా సరే వీళ్ళు మీకు తయారు చేసి ఇస్తారు. సింగిల్ లేయర్ కావాలన్నా కూడా ఇస్తారు. సో ఒకసారి చూడండి, మనకి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ముత్యాల హారంతో కలిపి చిన్న చిన్న ముత్యాల హారంతో కలిపి ప్రతిదీ వీళ్ళైతే డిజైన్ చేసేసారనమాట. సో మనం ఇప్పుడు చూస్తుంది ఏంటంటే నవరత్నాలు చూస్తున్నాము అండ్ అలానే మల్టీ సఫైర్ చూస్తున్నామండి ఆల్ కలర్స్ కాంబినేషన్లో.
న్యాచురల్
అండ్ కెంపు చూస్తున్నాము, నీలం చూస్తున్నాము, ఇవన్నీ రత్నాలు ముత్యాలు అన్ని కాంబినేషన్ అనమాట. అండ్ ఎమరాల్డ్ ఏమో నేను వేసుకున్నాను ఇప్పుడు ఆ మోడల్. మీలో చాలా మందికి తెలిసే ఉండి ఉంటుంది ఎలాంటి కలర్స్ కావాలి ఏంటి అలాంటివి ఇలాంటివన్నీ తెలిసే ఉంటుంది. తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే డైరెక్ట్గా మన షాప్ అడ్రస్కి అయితే వచ్చేసేయండి. ఇంకా చాలా బాగున్నాయి. ఇవి జస్ట్ మీరు చూస్తున్న ఇప్పుడు నా వెనకాల ఉన్నవి కానీ ఇప్పుడు ముందు కనిపిస్తున్నవన్నీ కూడా డిస్ప్లే కోసం మాత్రమే పెట్టినవి. ఇంకా మీకు కావాలనుకున్నవి కస్టమైజ్ చేసి ఉంగరాలు కానీ లేకపోతే హారాలు కానీ అండ్ లేకపోతే బ్రేస్లెట్స్ కానీ ప్రతిదీ కూడా మీకు నచ్చినట్టు కస్టమైజ్ చేయించుకుని తీసుకోవచ్చు. అదే కాస్ట్కి సంబంధించి మీకు ఎంతలో కావాలో అంత బడ్జెట్లో అయితే తీసుకోవచ్చు. సో అక్బర్ గారు thank you అండి, thank you so much. మంచి మంచి ముత్యాలు తెలియని వాళ్ళకి ఎక్కడెక్కడికో వెళ్ళి తీసుకుంటూ ఉంటారు పాపం, వాళ్ళకి తెలియక కొంతమంది ఆన్లైన్లో ఫేక్ పెట్టేస్తూ ఉంటారు అడ్వర్టైజ్మెంట్లు అవి చూసి టీవీలో. అలాంటి వాళ్ళ కోసం చాలా మంచిగా తెలియజేశారు. మన షాప్ ఇక్కడే ఉంది హైదరాబాద్లో, ఇక్కడికే రండి, మీరు ఎటు వెళ్ళక్కర్లా, మేము ఇస్తాము క్వాలిటీవి అని చెప్పి చెప్పారు. Thank you అండి, thank you so much. ఒకసారి మన షాప్ అడ్రస్ అండ్ అలానే ఆన్లైన్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి ఒకసారి చెప్పండి ప్రేక్షకులకి.
మేడం, యాక్చువల్లీ మా దగ్గర న్యాచురల్ జెమ్ స్టోన్ అవైలబుల్గా ఉంటుంది విత్ ల్యాబ్ సర్టిఫికేట్.
అవును.
నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర రియల్ బీడ్స్ మొత్తం ఉంటుంది మా దగ్గర. ఓకే, దానికి కూడా విత్ ల్యాబ్ సర్టిఫికేట్ ఉంటుంది మా దగ్గర. మొత్తం all over India cash on delivery కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
All over India cash on delivery.
Yeah, మీరు వాట్సాప్ కాల్ చేస్తే కూడా మేము చూపిస్తాను, వాట్సాప్ చేస్తే కూడా మీకు డిజైన్ పంపిస్తాను. ఓకే, వెండిలా కానీ పంచలోలా కానీ గోల్డ్లా కానీ మేము మీకు ఉంగరం రెడీ చేసి ఇస్తాను. బ్రాస్లెట్స్ కానీ మొత్తం మీకు చేపిస్తాను.
Okay.
మాది ఉండేది ఇంకా ఏముంది అంటే మాకు మీకు పక్కన మాకు మెట్రో స్టేషన్ ఉన్నాయి. Jubilee Hills pillar number 1571 road number 5లా మాది shop ఉన్నాయి.
1571. Okay okay.
మెయిన్ రోడ్లోనే ఉన్నాయి మాది, first floor.
Main road మీదే ఉందండి షాప్ అయితే. జస్ట్ మీరు లొకేషన్లో పెట్టినా కూడా వచ్చేస్తుంది. ఓకేనా? K Star Gems and Jewellery అని చెప్పి pillar number 1571 Jubilee Hills road number 5 అంటే ఈజీగా డైరెక్ట్ షాప్ దగ్గరకు వచ్చేస్తారు. మీరు ఎవరు చూస్తున్నా సరే, వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దూరం నుండి చూస్తున్న వాళ్ళు ఆర్డర్ చేయాలి అని అనుకుంటే కనుక తెలంగాణ ఏపీ స్టేట్స్ నుండే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా నుండి కూడా వీళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. వాట్సాప్లో ఒకసారి చూసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అక్బర్ గారు thank you so much అండి.
Thank you, thank you.
So చూసారుగా, ఇది ఈరోజు వండర్ఫుల్ వీడియో. సో నాలానే ముత్యాలన్నీ వేసుకుని మీరు మెరిసిపోవాలి అనుకుంటే వెంటనే మన షాప్ దగ్గరికి అయితే వచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Priya Sharma signing off for today. Bye bye.